Hi everyone, this is Shankar. Welcome to my channel. నమస్కారం. మన భారతీయ సంస్కృతిలో లింగం అనే పదం తరచుగా వినిపిస్తూ ఉంది. అందులో అత్యంత పవిత్రమైనది Shivalingam. అలాగే కొన్ని సందేహాలు, అపోహలు కూడా కలుగుతుంటాయి. అసలు లింగం అంటే ఏమిటి? శివుడు లింగ రూపంలోనే ఎందుకు పూజించబడతాడు అనే ప్రశ్నలకు ఈరోజు సరళమైన సమాధానాలతో తెలుసుకుందాం. లింగం అనే పదం సంస్కృతంలో లింగ అంటే సంకేతం, లక్షణం అనే అర్థాల్లో వాడబడుతుంది. అంటే మన కంటికి కనిపించని వస్తువు ఉందని చెప్పే సంకేతం, దానినే లింగం అంటారు. ఉదాహరణకు బయట మేఘాలు, గర్జనలు, మెరుపులు ఉంటే వర్షం రానుందని సంకేతం కదా. మరొక ఉదాహరణ, ఇంటిపై పొగ ఉంటే ఇంటి లోపల మంట ఉందని మనం ఊహించగలుగుతాం. ఈ రెండు అనుమాన ప్రమాణాలే కనిపించని దానికి సంకేతాలుగా మారాయి. ఇదే విధంగా Shivalingam అంటే పరమాత్మ ఉన్నాడనే దానికి ఒక గుర్తు. శివుడు లింగ రూపంలోనే ఎందుకు పూజించబడతాడో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. శివుడు నిరాకారుడు, వర్ణం లేదు, రూపం లేదని మన వేదాలు చెబుతున్నాయి. నిర్గుణో నిష్కలంకచ్చ అంటే ఏ లక్షణం లేని పరమశక్తి అని అర్థం. అలాంటి శక్తిని ప్రతిఫలించడానికి, మన ఆత్మలో నిలుపుకోవడానికి ఒక రూపం కావాలి. అందుకే శివుడు లింగ రూపంలో దర్శించబడతాడు. Shivalingam అంటే శివుని శక్తి రూపం కాదు, శూన్యం నుంచి ఉద్భవించిన విశ్వతత్వానికి సంకేతం. ఇది శాశ్వతత్వానికి గుర్తు, సృష్టి స్థితి లయ తత్వాలకు సంకేతం. శివలింగ నిర్మాణం, తత్వ వివరణ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Shivalingam మూడు భాగాలుగా ఉంటుంది. క్రిందటి భాగం బ్రహ్మ స్వరూపం అంటే సృష్టి, మధ్య భాగం విష్ణు స్వరూపం అంటే స్థితి, పై భాగం Shiva స్వరూపం అంటే లయ. ఇది త్రిమూర్తుల ఐక్యతకు సంకేతం అండి. ఒకే రూపంలో మూడు తత్వాలు ఉంటాయి. అందుకే శివలింగాన్ని పారబ్రహ్మ ప్రతీకగా భావిస్తుంటారు. పురాణ గాథల్లో లింగోద్భవం ఎలా ఉందో మనం తెలుసుకుందామండి ఇప్పుడు. Shiva పురాణంలో ఒక అద్భుతమైన కథ ఉందండి. బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య తార్కికంగా ఎవరు గొప్పవారనే వాదన వచ్చింది. అప్పుడు అపారమైన అగ్నిస్తంభం మధ్యలో వచ్చింది. దానికి ఆది లేదు, అంతము లేదు. ఈ స్తంభం ఎక్కడి నుంచి వచ్చిందని తెలుసుకోవడానికి విష్ణువు కిందకి వెళ్తాడు, అలాగే బ్రహ్మ పైకి వెళ్ళి చూస్తాడు. కానీ ఇద్దరికి తెలియదు ఈ స్తంభం ఎక్కడి నుంచి వచ్చిందనేది. అప్పుడు ఇదేమిటని ఇద్దరు అనుకుంటుండగా మధ్యలో శివుడు ప్రత్యక్షమై ఇది నా లింగ స్వరూపం అని చెప్పి చెబుతాడు. అప్పటి నుంచి శివుడు లింగ రూపంలో పూజించబడుతున్నాడండి.
అసలు లింగం అనే పదానికి సరైన అర్థం ఇప్పుడు తెలుసుకుందామండి. లింగం అంటే శరీర తత్వం కాదండి, ఇది శివతత్వానికి సూచిక. ఇది నిష్కలంక పరమ శక్తికి గుర్తు. ఇది జగత్తును గ్రహించడానికి మార్గదర్శకం. అయితే ఇప్పుడు లింగం అంటే ఏమిటి అనే సందేహం మీకు తొలగిపోయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది శారీరక రూపం కాదు, పరబ్రహ్మ తత్వానికి ప్రతీక. ఒక సాధన, ఒక లక్ష్యం, ఒక స్పష్టత. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇలాంటివి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.